ఓకే మీరు అన్నది కరెక్టే అండి యాక్చువల్ గా ఒకటి విషయం చెప్పాలండి రాప్తాడ్ ఎమ్మెల్యే గారు ఎన్ని మాట్లాడి ఒకసారి మీరు రాప్తాడ్ ఎమ్మెల్యే రచ్చగొట్టేటట్టు మాట్లాడినా మత విద్వేషాలు రచ్చగొట్టేటట్టు మాట్లాడినా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా తగిన చర్యలు అయితే ఉంటాయి అది మీకు మంచితనంగా కనిపిస్తే నిజంగా నిజంగా చాలా అదృష్టవంతులమే కనపడతారు ఒకే ఒక కారణంతో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు డీసీపీ గారు అందరూ కలిసి సుమారుగా పదకొండు వందల మందిని అక్కడ డిప్లాయ్ చేశాం వాళ్ళని డిప్లాయ్ చేయడమే కాదు ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి అక్కడ బాడీ బాడీవోన్ కెమెరాస్ కానీ రోడ్ పార్టీస్ కానీ మళ్ళీ పబ్లిక్ అడ్రస్ సిస్టమ్స్ కానీ డ్రోన్స్ కానీ ఏరియల్ సర్వేలెన్సెస్ గురించి డ్రోన్స్ కానీ ఫైర్ టెండర్స్ కానీ అంబులెన్సెస్ కానీ గ్యాస్ గ్యాన్స్ కానీ ఇవన్నీ కూడా పెట్టుకున్నాం అంటే సాధారణంగా ఒక విఐపి వచ్చినప్పుడు ఎటువంటి ట్రీట్మెంట్ చేసుకుంటామో ఆ ట్రీట్మెంట్ అంతా కూడా ఒక సాధారణ ఒక పులివెందల ఎమ్మెల్యేకి కూడా కేవలం ఎక్సెస్ సీఎం అన్న కారణంతో మేము ఇవ్వడం కూడా జరిగింది ఆ సంగతి కూడా మీరందరూ కూడా గమనించాలి అదేవిధంగా సుమారుగా ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు అంటే నిన్న ఇన్సిడెంట్ కన్నా మొన్న ఎస్పీ గారు చాలా క్లియర్గా కూర్చుని ఒక మీడియా ద్వారా వాళ్ళని పర్సనల్గా కూడా వైసీపీ నాయకుల్ని పిలిపించి ప్రాబ్లం ఎదురయ్యేటట్టుంది ఎక్కువ మందిని మీరు మొబలైజ్ చేయడం వాట్సాప్స్లో కూడా ఇంతమంది రండి అంతమంది రండి పోలీసులు కనుక మిమ్మల్ని అడ్డుకుంటే నడుచుకొని రండి లేకపోతే పరిగెత్తుకుంటూ రండి అని చెప్పి లో కూడా మెసేజ్లు చాలా మంది వైసీపీ నాయకులు రెచ్చగొట్టే దూరంలో వైసీపీ అవన్నీ పెట్టారు వాటి నేపథ్యంలో ఎస్పీ గారు కూడా అది చాలా నేరో రోడ్ పక్కన ఒక చెరువు ఉంది ఒక పక్క చూస్తే కొన్ని రెండు మూడు విలేజ్లు చాలా సెన్సిటివ్ విలేజెస్ ఉన్నాయి కాబట్టి అక్కడ మీరు వచ్చేటప్పుడు కూడా ఎక్కువ మందిని మొబిలైజ్ చేయడం కానీ అదేవిధంగా కొంచెం అక్కడ లాన్ డ్యాండ్ సిచ్యువేషన్ ని కొంచెం కంట్రోల్ చేయడం కానీ అక్కడ సెక్యూరిటీ పర్పస్ లో కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా పరిస్థితి చూసుకోండి చూసుకోవాలి సెక్యూరిటీ పరంగా మేము చూసుకుంటాం బ్యారికేడ్స్ అవి కూడా జాగ్రత్తగా చేసుకోవాల్సిన బాధ్యత మీది అని చెప్పి ఆ వైసీపీ నాయకులకి అందరికీ కూడా చాలా క్లియర్గా చెప్పారు ఆఖరికి హెలిప్యాడ్ దగ్గర వేసిన బ్యారికేడ్స్ కూడా చాలా ఎందుకు పంటికి రావడం ఇలా గట్టి కలిపితే పడిపోయేటట్టుగా ఉన్నాయని సంగతి మా డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైతే అక్కడ బ్యారికేడ్స్ వేశారో వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది అంటే ఇక్కడ ఇవన్నీ ఒకసారి మనం అబ్జర్వ్ చేసుకుంటే డాట్ డాట్ కనెక్ట్ చేసుకుంటే కావాలని అక్కడ ఒక సీన్ క్రియేట్ చేయడానికి లా అండ్ ఆర్డర్ విషయంలో అక్కడ గవర్నమెంట్ ఫెయిల్ అయిందని చెప్పడానికి ఒక ముందస్తు ప్రణాళికను ఏర్పాటు చేసుకుని అక్కడ వైసీపీ నాయకులు కానీ ఎవరు ఆధ్వర్యంలో చేశారు ఒక క్రిమినల్ ఒక క్రిమినల్ పాలిటిక్స్లో ఉంటే ఎలాంటి ఆలోచనలతో ముందుకు వస్తారో అలాంటి ఆలోచన కలిగిన జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో అక్కడున్న వైసీపీ నాయకులు కూడా యథా రజా తదా ప్రజ అన్నట్టుగా వాళ్ళు చేసిన పరిస్థితి ఇవే కాకుండా హెలిప్యాడ్ దగ్గర సుమారుగా రెండు వందల యాభై మంది పోలీసులు పెట్టామండి ఒక్క హెలీప్యాడ్ దగ్గర మీరు హెలీప్యాడ్ ల్యాండ్ హెలి హెలికాప్టర్ ల్యాండ్ అయిన తర్వాత పోలీసుల్ని కూడా తోసేసి పోలీసుల మీద కూడా దాడి చేసి ఈ రోజుకి కూడా కొంతమంది కానిస్టేబుల్స్ గాయాలు పాలై హాస్పిటల్లో ఉన్నారు అంటే మేము అక్కడ కనుక గట్టిగా మాట్లాడి గట్టిగా మేము ఏదైనా ప్రొటెక్ట్ చేస్తే పోలీసులు మమ్మల్ని అడ్డుకున్నారు అంటారు మేము అయినప్పటికీ కూడా ప్రొటెక్ట్ చేయడానికి చూసినా ఒక విఐపి అక్కడ ఉన్నారు అక్కడ మీ ఎక్సెస్ ఏం ఉన్నారు అతని ప్రొటెక్షన్ మా బాధ్యత అని మా పోలీసులు ముందుకొచ్చి రెండు వందల యాభై మంది పోలీసులు ఓన్లీ ఒక హెలిప్యాడ్ లోనే ఉంటే వాళ్ళని తోసుకుంటూ నెట్టుకుంటూ దాడి చేసి మొత్తం అందరూ కూడా హెలీప్యాడ్ దగ్గర హెలికాప్టర్ దగ్గర చేరుకున్నారు మీరు ఒకసారి ఆ ఫోటో మీ అందరికీ షేర్ చేస్తాను ఒక ఫోటో డ్రోన్ విషయంలో ఒక ఫోటో ఉంది అసలు హెలికాప్టర్ ల్యాండ్ అయిన తర్వాత ఇంచుమించుగా దాని మినిమం యాభై మీటర్లు వంద మీటర్ల వరకు కూడా ఎవరు రాకూడదు రారకూడదు ఎందుకంటే వింగ్ పొజిషన్ ఉంటుంది మనకు ప్రాబ్లం అవుతుంది సెక్యూరిటీ పర్పస్ కూడా ఉంటుంది అంటే వాళ్ళు మాకు వచ్చిన కొంత మరి సమాచారం మేరకు అక్కడికి వెళ్ళి వీళ్ళు కూడా హెలికాప్టర్ని ధ్వంసం చేయడానికి కూడా సిద్ధపడ్డారు ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయి తిరిగి అతగాడు హెలికాప్టర్ నుంచి వెనకలికి హెలికాప్టర్లో వెళ్ళకూడదు అతను బై రోడ్ వెళ్ళాలి దానికి ఏ రకంగా చేయాలని ముందస్తు ప్రణాళిక అంతా చేసుకున్నారు పైగా ఈరోజు పోలీసుల్ని మీరు తప్పుపడుతున్నారు అక్కడ పోలీసులు కూడా అక్కడ హెలిప్యాడ్ బ్యారికేడింగ్ దగ్గర కూడా చాలా క్లియర్గా మేము చెప్పడం జరిగింది ల్యాండింగ్ టైం చూసుకుంటానండి అక్కడ దగ్గర దగ్గర మనకి అతను పదకొండు వందల సారీ పదకొండు నాలుగు నిమిషాలకి అతను ల్యాండ్ అయ్యారు ల్యాండ్ అయిన తర్వాత చాలా క్లియర్ గా అందరూ కూడా మొత్తం అందరూ కూడా లోపలికి వచ్చేసి అతను ఇబ్బంది పెడితే పోలీసులు వాళ్ళందరినీ కూడా తోసుకుంటూ వీఐఫ్ తీసుకొచ్చి కార్లో ఎక్కించి పంపించడం జరిగింది పంపించిన తర్వాత వీళ్ళు ఏమన్నారు ఆ షీల్డ్ ఎక్కడో క్రాక్ అయింది ఒక ఎయిర్ క్రాక్ లా కనిపించింది అబ్జర్వ్ చేశారు అబ్జర్వ్ చేసిన తర్వాత అది ఎప్పుడు జరిగిందో తెలియదు ఎలా జరిగిందో తెలియదు కానీ వెళ్ళేటప్పుడు మేము అందులో హెలికాప్టర్ లో వెళ్ళడం కాబట్టి మేము బై రోడ్ వెళ్తాము మీకు అరౌండ్ అంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత ప్లస్ హెలికాప్టర్ పైకి వెళ్ళడం పన్నెండు నలభై రెండు నిమిషాలకి బై రోడ్ కన్ఫామ్ అయింది పన్నెండు నలభై రెండు నిమిషాలకి బై రోడ్ కన్ఫామ్ అయింది పన్నెండు యాభై ఆరుకి చేప అయిపోయింది ఒక నాకు అర్థం కాదు ఏంటంటే ఇక్కడ ఒక స్టెప్ బై స్టెప్ చూసుకుంటే పన్నెండు నలభై రెండుకి రోడ్డు భాగంగా వెళ్తాము అని ఎందుకు చెప్పారు హెలికాప్టర్ చాపర్ కూడా పైలట్ మేము మళ్ళీ పైకి తీసుకెళ్లేము మాకు ఇబ్బంది అవుతుంది టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి అతను ఏ ప్రోటోకాల్ ప్రకారం చెప్పాడు ఏ టెక్ని ఏ టెక్నికల్ బేస్డ్ అని అతను చెప్పాడు లేకపోతే అతను ఎందుకు ఇబ్బంది పడ్డాడు తిరిగి వీఐపీని తీసుకెళ్ళడానికి ఇది ముందస్తు ప్రణాళిక లేకపోతే అతను వన్ సైడ్కే చాపర్ మాట్లాడుకున్నాడా ఇవన్నీ కూడా మనం ఆలోచన చేసుకోవాలి ఎందుకు ఎన్ని డౌట్లు వస్తున్నాయంటే చాపర్ ఎగరడానికి వీఐపీ ఉంటే ఎగరటానికి ఇబ్బంది అట విత్న్ ఫోర్టీన్ మినిట్స్లో చాపర్ టేక్ ఆఫ్ అయిపోయింది హ్యాపీగా వెళ్ళి ల్యాండ్ అయిపోయింది కానీ చాపర్లో వెళ్ళే విఐపికి ప్రాబ్లం కానీ ఆ పైలట్ కి ప్రాబ్లం కాదా మరి పైలట్ ఎలా వెళ్ళాడు అదే చాపర్లో ఒకసారి మనం ఆలోచన చేసుకోమని చేసుకోవాలి కదా ప్రజలందరూ కూడా అదే విధంగా మీరు అబ్జర్వ్ చేసుకుంటే ఎంత అంటే ఒక క్రిమినల్ సైకాలజీ ఉన్న వ్యక్తి పొలిటికల్ లీడర్ మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే నాకే చాలా చిరాకు అనిపించింది ఇలా కూడా ఆలోచిస్తారా ఒక పొలిటికల్ లీడర్స్ ఇలా కూడా ఆలోచిస్తారా అసలు మనుషులు అనిపించింది పదకొండు గంటలకి ఇంకా మేము ఎక్కడ ఇంకా కాదు ల్యాండ్ అవ్వలేదు ఏమీ అవ్వలేదు ఫస్ట్ పోస్టింగ్ ఒకటి వస్తుంది వైసీపీ దగ్గర నుంచి ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ పోలీసులు అడ్డుకుంటున్న వైసీపీ నేతలను అడ్డుకుంటున్న పోలీసులు మమ్మల్ని అక్కడ వరకు రానివ్వట్లేదు అని ఒక పోస్ట్ పెడతారు విదిన్ థర్టీ మినిట్స్లో హెలీప్యాడ్ దగ్గర భద్రతా వైఫల్యం పోలీసులు ఎవరు లేరు అక్కడేమో పోలీసులు ఉన్నారంట ఇక్కడేమో పోలీసులు లేరంట అసలు ఎలాగ జనాల్ని ఎలా సైకలాజికల్ గా వాళ్ళు చూన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పడానికి మీకు ఒక ఉదాహరణ చెప్తున్నా మళ్ళీ బయటకు వచ్చి ఓకే ఇదంతా జరిగింది తర్వాత బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు ఆయన ఇంచుమించుగా పన్నెండు పదకొండు నాలుగు ల్యాండ్ అయ్యారు డిపాస్టర్ ఫిఫ్టీన్ పదకొండు గంటల పదిహేను నిమిషాలకి డిపాస్టర్ అయ్యారు అక్కడ నుంచి పాపిరెడ్డిపాలెం వెళ్ళారు అక్కడ విఫ్టీమ్ హౌస్కి వెళ్ళారు ఇంపాక్ట్ అయ్యారు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు బయటకొచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఎలా మాట్లాడారు ఏం మాట్లాడారు అన్నది ప్రపంచం అంతా చూశారు నిన్న అదంతా ఆ ప్రెస్ మీట్ అంతా చూస్తా ఉంటే ప్రెస్ మీట్ లో జగన్మోహన్ రెడ్డి ఆ ప్రెస్ అతని మాటలు ఒక చెవులో వినిపిస్తా ఉంటే మైండ్ లో రన్ అవుతుంది ఏంటి రన్ అవుతుంది తెలుసా ప్రజలందరికీనో ఇదే జగన్మోహన్ రెడ్డి లాస్ట్ ఐదు సంవత్సరాలు చేసిన అరాచకాలన్నీ ప్రజల మైండ్ లో రివైండ్ అవుతున్నాయి ఎలా రివైండ్ అవుతున్నాయి మాట్లాడితే లేదు లాన్ డాటర్ లేదు లాన్ డాటర్ లేదు అసలు నాకు అర్థం కాలేదు ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నేతగా ఉండేటప్పుడు చలో ఆత్మకూరని చెప్పి పిలిపిస్తే నువ్వు ఇంటి దగ్గరకు వచ్చి తాడులు కట్టి గేట్లకు తాడులు కట్టి ఆయన హౌస్ అరెస్ట్ చేసిన పరిస్థితి కూడా మర్చిపోయాడు ఆయన ఏమైనా ఒక పక్క నుంచి చూస్తే అదే సందర్భంలో వైజాగ్ వచ్చి ఆయన వైజాగ్ టూర్ పెట్టుకుంటే ఎయిర్పోర్ట్ నుంచి బయటకు రానివ్వకుండా గూండాల్ని పెట్టి అతని మీద దాడి చేయించిన పరిస్థితి మర్చిపోయాడు జగన్మోహన్ రెడ్డి లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడుతున్నాడు ఆయన నేను ఇప్పుడు ఆయన ఎక్స్ సీఎం ఎక్స్ సీఎం గా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆయన చేసిన అరాచకాల్లో ఏదో మచ్చుకుకొని చెప్తున్నా అదే విధంగా రామ తీర్థాలకి రాముడు తల నరికేశారని రామ తీర్థాలకి గౌరవ అప్పుడు ఎక్స్ సీఎం ఇప్పుడు సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు వెళ్తే లారీలను అడ్డుగా పెట్టి రోడ్డు మీద కూర్చోబెట్టిన సందర్భం మర్చిపోయాడు ఆయన ఇదే చంద్రబాబు నాయుడు గారు అమరావతి పర్యటన పెట్టుకుంటే బస్సు యాత్ర చేస్తే ఆ బస్సు మీద రాళ్ళు రువితే అది భావ స్వేచ్ఛ ప్రకటన అని నీ పోలీస్ చేత ఒక రోజు మాట్లాడించిన సందర్భాన్ని మర్చిపోయాడా జగన్మోహన్ రెడ్డి అదే విధంగా మనం ఆలోచన చేసుకుంటే ఒక పార్టీ ఆఫీస్ మీద దాడి ఏ సందర్భంలో పార్టీ ఆఫీస్ మీద ఉన్నాయా దాడులు జరిగినా ఇన్ని సంవత్సరాలు స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగింది ఎందుకు ఇలా జరుగుతుంది డీసీపీ ఆఫీస్ పక్కనే ఉన్న పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగింది అంటే అది మాకు బీపీలు పెరిగిపోయినాయి మా కార్యకర్తలకి బీపీలు పెరిగి చేశారు అని సాక్షాత్తు సీఎం కుర్చీలో కూర్చున్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన తీరు జనాలు మర్చిపోయారు అనుకుంటున్నారా అదేవిధంగా మనకి మన కస్టోడియల్ టార్చర్ నేను మాట్లాడాడు ఎవడో వీడియో చూసుకొని ఆ ఎమ్మెల్యే వీడియోలో చూపిస్తూ పోలీసులు ఇలాగ మమ్మల్ని ఇబ్బంది పెట్టారని మాట్లాడారు ఆ సంస్కృతికి మాది కాదబ్బా కస్టోడియల్ ఛార్జీ చే కస్టోడియల్ టార్చర్ పెట్టి ముసుగులు వేసుకుని కొడుతూ వీడియో కాల్లో చూసి ఆనందపడిన సందర్భాల్లో మీరు మర్చిపోయినామో కానీ ప్రజలు ఇంకా మర్చిపోలేము మేము ఎలాగో మర్చిపోలేం ప్రజలు కూడా మర్చిపోలేదు లోకేష్ గారి మీద కేవలం ప్రశ్నించినందుకు ఇరవై మూడు కేసులు పెట్టిన పరిస్థితి మర్చిపోయారు ఈరోజు అద్భుతం ఏంటంటే ఈ రోజు అసెంబ్లీలో ఉన్న ఎమ్మెల్యేల్లో ఎయిటీ ఫైవ్ టు నైన్టీ పర్సెంట్ ఎమ్మెల్యేలు అందరికీ కూడా లాస్ట్ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన కేసులు నైన్టీ పర్సెంట్ ఎమ్మెల్యేల మీద ఉన్నాయి మరి ఈ రోజు నువ్వు వచ్చి లోన్ ఆర్డర్ గురించి మాట్లాడతావు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడతావు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతావు పవన్ కళ్యాణ్ అక్కడ సీఎం మీద కేసులు ఉన్నాయి డిప్యూటీ సీఎం మీద కేసులు ఉన్నాయి సీఎం రోడ్ ఇప్పుడున్న సీఎం గారి రోడ్డు మీద నిలబెట్టావు డిప్యూటీ సీఎం గారిని రోడ్డు మీద పడుకోబెట్టావు ఇప్పుడున్న స్పీకర్ గారి మీద కేసులు ఉన్నాయి డిప్యూటీ స్పీకర్ గారి కస్టడీలు టార్చర్స్ ఉన్నాయి హోమ్ మినిస్టర్ నా మీద ఇరవై మూడు కేసులు ఉన్నాయి అలాంటిది చూసుకుంటే మొత్తం అందరు మినిస్టర్స్ మీద అందరి ఎమ్మెల్యేస్ మీద సుమారు నైంటీ పర్సెంట్ ఎమ్మెల్యేస్ మీద కేసులు ఉన్నాయి అదే హత్యల కేసులో కబ్జాల కేసులో దొంగతనాల కేసులు ఆ కేసులు ఈ కేసులు కాదండి కేవలం ప్రశ్నించినందుకు మా మీద పెట్టిన కేసులు ఇవన్నీ నువ్వు ఈ రోజు వచ్చి మాట్లాడుతున్నావు ఈ రోజు మేము ఎంత ట్రాన్స్పరెన్సీగా పనిచేస్తున్నామంటే జగన్మోహన్ రెడ్డి నేను పలాన ఓకే సవాల్ వస్తేనే బెంగళూరు నుంచి వస్తాం ఎక్కడైనా శివరాజకం చేయాలనుకుంటే బెంగళూరు నుంచి వస్తారు మీరు ఎస్ కాదని చెప్పట్లేదు మీరు ఎక్కడికి వెళ్తారని మీరు అప్లు మీరు పర్మిషన్ పెడితే ఏ రోజైనా మిమ్మల్ని హౌస్ స్టేషన్ సందర్భాలు ఉన్నాయా మిమ్మల్ని మీ నాయకులను ఏమైనా హౌస్ స్టేషన్ సందర్భాలు ఉన్నాయా ప్రివెంటివ్ అర్స్ ఏమైనా చేస్తున్నామా పరదాలు ఏమైనా కడుతున్నామా పోలీస్ బందోబస్తుల మధ్యలో మేము ఏమైనా వెళ్తున్నామా ఒకసారి ఆలోచించేయండి ఇవన్నీ మేము అంత ట్రాన్స్పరెన్సీగా ఒక ప్రతిపక్ష ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు ఎక్స్ సిఎం కి ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చి జడ్ ప్లస్ సెక్యూరిటీ ఇచ్చి అంటే ఆయనకి ఇవ్వాల్సిన భద్రత కన్నా ఎక్కువ ఇచ్చి మేము పంపిస్తా ఉంటే